హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో పూరీ కర్రీ చూపించబోతున్నాను. ఈ రెసిపీ చాలా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధానంగా ట్రై చేయండి. అలాగే రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. అందుకోసం ముందుగా స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకుని రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యూజ్ చేసుకుంటున్నాను, అందుకని రెండు పచ్చిమిర్చి సరిపోతాయండి. ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకుని ఉల్లిపాయ మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ఇలా మగ్గిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకుని మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ కప్పు పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. తర్వాత రెండు టమాటోస్ని చిన్నగా కట్ చేసి వేసుకుని టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. టమాటో తొందరగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ వేసుకుని ఉడికించుకోండి, తొందరగా ఉడుకుతాయి. మీడియం ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే టమాటో సాఫ్ట్గా ఉడుకుతుంది. పొటాటో సాగు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఒకసారి విధానంగా ట్రై చేయండి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను, హాఫ్ టీ స్పూన్ కారం పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకుని లో ఫ్లేమ్లోని రెండు నిమిషాల పాటు మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి నేను ఆల్రెడీ ఉడికించి పొటాటోస్ని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుని ఉడికించిన పొటాటోని ఈ విధంగా మ్యాష్ చేసి వేసుకోండి. నేను నాలుగు పొటాటోస్ని ఉడికించి పెట్టుకున్నాను. వాటిని ఈ విధంగా మ్యాష్ చేసి వేసుకుని మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు ఆలు సాగు రెడీ అండి. ఇది పూరీకే కాదు, చపాతీ, రోటీ, రైస్ కూడా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టైం చాలా తక్కువ టైంలో టిఫిన్స్లోకి ఈ విధంగా పొటాటో సాగు ఒకసారి ట్రై చేయండి. పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రోటీ, రైస్, చపాతీ అన్నింటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం ప్రకృతి స్టార్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.